హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు, ఒకే కస్టమర్ బ్లౌజులు ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, అలాగే చేతులు సన్నగా ఉండి బాడీ మొత్తం సమానంగా ఉంటుందన్నమాట. వాళ్ళకి నడుము నుంచి చెస్ట్ వరకు సమానంగా ఉంటుంది, చేతులు మాత్రం సన్నగా ఉంటాయన్నమాట. కాళ్ళు చేతులు సన్నగా ఉండి బాడీ లావుగా ఉంటుంది చూడండి. అలాంటి బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. 3 బ్లౌజులు ఒకేసారి వేసి కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చ్ చేసుకొని రైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా 1 ఇంచ్ అనమాట. బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడు బ్యాక్ డాట్ నుంచి హైట్ ఎంత ఉందో అంత వచ్చిన దానికంటే ఒక పావించి పైకి వేసేసుకోవాలి. ఇక్కడ వీళ్ళకి చేతులు చాలా సన్నగా ఉంటాయన్నమాట. కటింగ్ చూసేయండి. ఇంకా షోల్డర్ దగ్గర ఒక లైన్ వేసేసుకొని సైడ్ కుట్ల వైపున ఇంకొక లైన్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ వేసేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సైజ్ బ్లౌజ్లోంచి చంకదింపు అయితే మార్కింగ్ వేసేసుకుందాం. ఈ విధంగా వచ్చిన దానికంటే ఒక పావించి పైకి మార్కింగ్ వేయాలి కుట్ల కోసం క్లాత్ పెట్టేసుకొని. ఇప్పుడు బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకుంటాం కదా, ఈ విధంగా మర్చేసుకొని కింద హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలాం కదా, అక్కడ నుంచి వచ్చిన దానికంటే ఒక పావించు పైకి మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను 3 బ్లౌజెస్ ఒకేసారి వేసి కట్ చేస్తున్నాను కాబట్టి అడ్జస్ట్ అనేది కరెక్ట్గా మన సైడ్ ఉన్న జాయింటింగ్ వైపున కరెక్ట్గా ఉండాలన్నమాట. హెచ్చు తగ్గులు అనేది అస్సలు ఉండకూడదు. ఇంకా అందుకని చెప్పేసి నేను సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నీట్గా సెట్టింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు నెక్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక లైన్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ సైజుకి వచ్చేసి చెస్ట్ లూజ్ ఎంత ఉందనేది చూసుకోవాలి. చూసుకుంటే మనకి సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, సైజ్ బ్లౌజ్లోంచి ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు క్రాస్గా టేప్ పెట్టి చెక్ చేసుకుంటే చెస్ట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇంకా చూడండి, ఇక్కడ ఈ విధంగా చెక్ చేసుకుంటే వచ్చింది మనకు చెస్ట్ లూజ్ అనమాట. నాకు దగ్గర దగ్గర 8 ఇంచులు అలా వచ్చిందనమాట. 8.5 వచ్చింది. పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ చెస్ట్ దగ్గరకు ఒక లైన్ వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి నెక్ మనం నడుము లూజ్ చెక్ చేసుకుంటే చూడండి ఎంత ఉంది, 32 ఇంచుల నడుము ఉందన్నమాట. చెస్ట్ దగ్గరకు వచ్చేస్తే మనకి 8.5 అంటే 34 ఇంచుల చెస్ట్ లూజ్ ఉందన్నమాట ఈ సైజుకి వచ్చేసి. చూడండి, ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నాను కరెక్ట్గా చూసానా లేదా అని చెప్పేసి. 34 ఇంచుల చెస్ట్, 32 ఇంచుల నడుము ఈ బ్లౌజ్ వచ్చేసి. ఇప్పుడు మనం నెక్ లూజ్ ఎంత పెట్టాలి, 2 ఇంచులు సరిపోతుందండి వీళ్ళకి. 2 ఇంచులు అనేది నెక్ లూజ్ పెట్టేసుకొని మార్కింగ్ వేసేసి కింద 2.25 పెట్టేసుకొని, కింద కూడా 2 పెట్టానండి, సారీ 2.25 పెట్టలేదు, ఎందుకంటే ఈ కస్టమర్ అనేది చాలా చిన్నగా వేస్తుంది అనమాట నెక్ అనేది. ఇంకా చూడండి, ఈ విధంగా నెక్ రౌండ్ తిప్పేసుకొని ఇప్పుడు షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్ కంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకొని మార్కింగ్ వేసేసుకోవడమే. ఈ విధంగా వేసేసుకొని ఇందాక మనం చంకదింపు వేసాం కదా, దాన్ని ఇలా బాక్స్ షేప్లో కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఈ చంక దగ్గర 1.25 ఇంచు పెట్టేసుకొని మార్కింగ్ చేయాలి. చూడండి, చంక రౌండ్ అనేది నీట్గా తిప్పాలి. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్లోంచి ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకుందాం మనము. బ్యాక్ సైడు షోల్డర్ నుంచి చంక కింద కుట్టు వరకు వచ్చింది మనకు ఆర్మ్ రౌండ్ అనమాట. సరిపోతుందా లేదా అనేది ఈ విధంగా టేప్ పెట్టేసి చెక్ చేసుకుంటే నాకు ఎంత వచ్చిందంటే 6.5 ఇంచులు వచ్చిందండి. మరి ఇక్కడ నాకు 6.5 ఇంచులు వచ్చిందా లేదా అనేది చూడండి. ఆర్మ్ రౌండ్ అనేది ఎంత చిన్నగా ఉందో చూడండి. అంటే వీళ్ళ హ్యాండ్స్ ఎంత సన్నగా ఉంటాయో చూడండి. ఆర్మ్ రౌండ్ చుట్టుకొలత వచ్చేసి 13 ఇంచులు మాత్రమే. బ్యాక్ ఫ్రంట్ రెండు కలిపి చూడండి. ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నాను. నాకు కొంచెం ఒక గీత రెండు గీతలు అలా ఎక్స్ట్రాగా వచ్చిందనమాట. అంటే 6.5 ఇంచులకు దగ్గర దగ్గర ఎక్కువ వచ్చింది, 7 ఇంచులకు కొంచెం తక్కువగా వచ్చింది. ఇంకొక పావు ఇంచు పైకి మళ్ళీ లైన్ కొట్టేసుకొని మళ్ళీ 1.25 ఇంచు మార్కింగ్ పెట్టేసి రౌండ్ తిప్పితే నాకు సరిపోయిందనమాట. వీళ్ళకి ఏంటంటే హ్యాండ్స్ సన్నగా ఉంటాయి కాబట్టి కరెక్ట్ ఇవ్వాలి. ఇంకా ఆర్మ్ రౌండ్ అనేది లూజ్గా చంక కింద లూజ్గా ఇచ్చేస్తే బ్లౌజ్ షోల్డర్ మీద కూర్చోకుండా జారిపోతుంది. కాబట్టి చంక రౌండ్ అనేది కరెక్ట్గా ఇచ్చేసుకోవాలి. నేను ఒక కొంచెం పైకి మార్కింగ్ వేసేసి రౌండ్ తిప్పేసాను కదా, ఇప్పుడు నాకు సరిపోయిందనమాట. ఈ విధంగా అయితే పెట్టేసుకొని చూడండి, ఇక్కడ కటింగ్ చేస్తూ ఉంటూ మధ్యలో డౌట్స్ క్లియర్ చేస్తూ ఉంటాను అనమాట స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి. అదే అక్కడికి వెళ్ళి అదే చెప్తున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డాట్, షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్ అనమాట. నేను మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి, ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా నాకు 6.5 ఇంచులకు సరిపోయిందనమాట. ఇంకెలాంటి మార్పు చేయాల్సిన పని లేదు. చూడండి, మీకు ఇక్కడ నడుము వచ్చేసి 32 ఉంది, చెస్ట్ వచ్చేసి 34 ఉంది. మరి ఆర్మ్ రౌండ్ ఇప్పుడు నడుము 8 ఇంచులు 4 భాగాల మీద 8 ఇంచులు వస్తే ఆర్మ్ రౌండ్ కూడా అంతే వస్తుంది కొన్ని సైజెస్కి. కానీ ఇక్కడ రాలేదు. అంటే వీళ్ళ బాడీ తత్వం ఎలా ఉందనేది మీరు అర్థం చేసుకోవాలి. చూడండి, బాడీ అంతా బాగానే ఉంది, చేతుల వరకు వచ్చేసరికి సన్నగా ఉన్నాయన్నమాట. ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి హ్యాండ్స్ ఇంకా సన్నగా ఉన్నాయి. ఇలాంటి సైజెస్ వచ్చినప్పుడు కూడా మనం కట్ చేయగలగాలన్నమాట. అంటే ఇప్పుడు చూడండి, నేను సైజ్ ప్రకారం చంకదింపు వేశాను, కానీ నాకు 6.5 ఇంచుల కంటే ఎక్కువ వచ్చింది. నేను మళ్ళీ కొంచెం పైకి మార్కింగ్ వేసేసుకొని చంకని మళ్ళీ రౌండ్ తిప్పేసరికి కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు మిగతా బ్లౌజ్ అంతా కట్ చేస్తున్నాను చూడండి, మార్కింగ్ వేసుకున్న విధంగా. ఇక్కడ మనము ఏ బ్లౌజ్కైనా నెక్ లూజ్ కరెక్ట్గా ఇవ్వాలి, చంకదింపు అనేది కరెక్ట్గా ఇవ్వాలి. ఈ రెండు కరెక్ట్గా ఇచ్చామంటే బ్లౌజ్ అనేది నిజంగా చెప్తున్నాను పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెండు మనం కరెక్ట్గా ఇవ్వగలగాలన్నమాట. ఇప్పుడు చూడండి, నడుము దగ్గర బ్యాక్ డాట్ నుంచి క్రాస్గా కొద్దిపాటి క్లాత్ తీసేయడం వల్ల బ్యాక్ పార్ట్ ఫిట్టింగే మారిపోతుంది. చూడండి, ఇది తీయకుండా తీసి కుట్టిన బ్లౌజ్ చూడండి, తీసిన తర్వాత కుట్టిన బ్లౌజ్ చూడండి, బాడీ మీద వేసుకుంటే ఎలా ఉంటుందనేది. ఇక్కడైతే ఎక్కడికక్కడ టక్స్ పెట్టేస్తున్నాను నేను. ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి.
నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు మన కొత్త ఆప్షన్ ఒకటి వచ్చిందని హైప్ అనేది మీరు అక్కడ హైప్ ఇచ్చి నాకు పాయింట్స్ ఇస్తే నా వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుందన్నమాట, ఇస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను ఇంక ఇక్కడ క్లాత్ని ఎలాంటి డిస్టర్బెన్స్ చేయకుండా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఓపెన్స్ ఉన్న సైడు ఆమ్ రౌండ్ వచ్చేటట్టుగా వేసేసుకొని ఇంకా క్రాస్గా క్లాత్ వేసేసి మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా తీసేస్తున్నాను. నేను తీసుకుంది మీటర్ మీటర్ లైనింగ్ కాబట్టి ఇక్కడ సైజ్ వచ్చేసి మామూలుగానే ఉంది కాబట్టి నాకు మీటర్ లైనింగ్ కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కడ జెయిన్స్ కూడా ఏం పట్టవన్నమాట. ఈ విధంగా ఓపెన్స్ ఉండే సైడు చంక భాగం ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అటువైపు చంక భాగం వచ్చేటట్టుగా వేసుకొని ఇక్కడ నెక్ సైడ్ స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా చుట్టూరా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా మొత్తం ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని ఇంకా ఈ బ్యాక్ పార్ట్తో మనకు లేదు సైజ్ బ్లౌజ్లోంచి ఫ్రంట్ పొడవు, ఫ్రంట్ నెక్ ఇవైతే చెక్ చేసుకుందాం. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర చూడండి, చంక భాగం ముందు చంక భాగం లోతు తీస్తాం కదా, అక్కడ ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని దీని లోపల ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది మార్కింగ్ వేసేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ తీయడం వల్ల ఫ్రంట్ పార్ట్లో ముడత లేకుండా ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోతు మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు బ్లౌజ్ యొక్క హైట్ చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా హైట్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఖర్చుతో సహా కలిపి పెట్టేసుకోండి. నాకు పై ఖర్చుతో కలిపి మళ్ళీ కింది ఖర్చుతో కలిపి 12.5 ఇంచులు వచ్చిందని నేను మార్కింగ్ పెట్టేసుకొని లైన్ వేసాను. అలాగే ఈ సైడ్ కుట్ల వైపున కూడా క్లాత్ అనేది సరిపోతుందా లేదా అనేది ఒక్కసారి సైజ్ బ్లౌజ్ యొక్క సైడ్ కుట్లు మన చంక కింద నుంచి క్రాస్ పట్టి వేస్తాం కదా, అక్కడ వరకు సరిపోతుందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ కరెక్ట్గా ఉంది, సరిపోతుంది. ఇంకా చూడండి, కొంచెం ఒక పావు ఇంచు కిందకి మార్కింగ్ వేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి సైజ్కి ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాడీ మీదకి వెళ్తే ఎలా ఉంటుందో అలా పెట్టేసుకొని ఈ విధంగా ఉక్స్ సైడ్ మాత్రం క్రాస్గా ఇక్కడికి క్రాస్ తిరిగింది అక్కడికి చెక్ చేసుకుంటే వచ్చిందే ఫ్రంట్ నెక్ అంటే దగ్గర దగ్గర 6.5 ఇంచులు ఉందన్నమాట. 6.5 ఇంచులకు మార్కింగ్ వేసేసుకొని నెక్ రౌండ్ తిప్పేసేస్తే మనకు ఫ్రంట్ నెక్ అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, నెక్ కొలుసుకునేటప్పుడు కరెక్ట్గా కొలిసేసుకోవాలన్నమాట. ఒకసారి మీకు డౌట్ ఉంది, మేము టేప్తో పెట్టినా కూడా మాకు ఎక్కువ అవుతుంది అనుకున్నప్పుడు ఇలా మనం మార్కింగ్ వేయగానే పైన పావించి కుట్టుకు వదిలేసుకొని ఈ విధంగా బ్లౌజ్ పెట్టేసుకొని కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఒక్కసారి నెక్కులు పెద్దగా కట్ చేస్తే చేయడం చాలా కష్టం కాబట్టి చూసి కట్ చేసుకోవాలి. చూడండి, నాకు ఇప్పుడు ఈ సైజుకి ఈ మెజర్మెంట్కి సరిపోతుంది అనమాట ఫ్రంట్ నెక్. ఈ విధంగా పెట్టేసుకుంటే చూడండి, 6.5 ఇంచులకు పెట్టేసుకొని నెక్ రౌండ్ తిప్పేస్తే ఈ సైజుకి ఫ్రంట్ నెక్ అనేది సరిపోయిందనమాట. ఉక్స్ పట్టి వచ్చేసి ఫస్ట్ ఉక్స్ నుంచి నాలుగో ఉక్స్ వరకు మార్కింగ్ వేసేసుకొని ఈ విధంగా క్రాస్గా షేప్ ఇచ్చేసుకుంటే ఇది వచ్చేసి మన క్రాస్ బెల్ట్ వేయడానికి కూడా బాగుంటుంది అనమాట.
చూడండి, ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే వేసేసాం కదా. ఇక్కడ వచ్చేసి డాట్స్ అండి. డాట్స్ వచ్చేసి ఫస్ట్ మనకు ఉక్స్ పట్టి దగ్గర నుంచి చూడండి 2.5 ఇంచులకు మార్కింగ్ వేసేసుకుంటున్నాను నేను. చూడండి, మెయిన్ డాట్ వచ్చేసి డాట్ క్యాప్ అనేది సైజ్ బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోండి. ఎక్కువగా ఉంటే ఎక్కువగా వేయండి, తక్కువగా ఉంటే తక్కువగా వేయండి. కాబట్టి ఇక్కడ నాకు తక్కువగానే ఉంది, 1.5 ఇంచుకు పొడవు వచ్చేసి 2.5 ఇంచుల పొడవు. ఈ విధంగా ఇది మెయిన్ డాట్ వేసేస్తానమాట. ఈ సైజ్కి ఒక సైడ్ మిడిల్లో ఒక డాట్ వేస్తే సరిపోతుంది. అమ్రౌండ్ సైడ్ అనేది చూడండి, మనం మెయిన్ డాట్ వేసేస్తే అది వచ్చేస్తుంది అనమాట. ఇంకా సింపుల్గా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం అర్థం చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా బ్లౌజ్ కూడా కుదురుతుంది. నేను చెప్పే మెజర్మెంట్స్ ప్రకారం మీరు కట్ చేయండి, చాలా బాగా వస్తుంది అనమాట బ్లౌజ్ అనేది. ఇప్పుడైతే నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. మొత్తం ఇంకా ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. మనం కొలతలు అనేది కరెక్ట్గా తీసుకుంటే బ్లౌజ్ అనేది కరెక్ట్గానే కుదురుతుంది. మొత్తం టేప్తో చెప్పండి అని ఒక కామెంట్ అయితే చేశారండి నిన్న. చెప్తాను నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. ఇది ఎప్పుడో తీసిన కటింగ్ వీడియో, ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను కాబట్టి దీంట్లో టేప్తో చెప్పలేకపోయాను. మొత్తం ఫుల్ బ్లౌజ్ మొత్తం టేప్తో మెజర్మెంట్స్ కావాలంటే కూడా అలా కూడా చెప్పేస్తాను అనమాట. ఇప్పుడైతే ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్టులు అండి. క్రాస్ బెల్టుల హ్యాండ్స్ ఇంకా కట్ చేయలేదు కదా మనం. క్రాస్ బెల్టులు అనేది ఇంకా నేను ఇక్కడే మనం ఫ్రంట్ తీసిన తర్వాత కొద్దిపాటి క్లాత్ ఇలా క్రాస్ బెల్ట్ షేప్లోనే ఉంటుంది. దాన్ని ఇంకా మనకు సైజ్ ప్రకారం ఎంత పడుతుందో చెక్ చేసేసుకొని కట్ చేసేసుకోవడమే. ఇక్కడ నేనైతే క్రాస్ బెల్టులు కట్ చేసేది మెజర్మెంట్ ప్రకారం అయితే కాదండి. ఇక్కడ చూడండి, నేనైతే ఒక సైడ్ 4 ఇంచులు పెట్టేసుకుంటాను, సైడ్ కుట్ల వైపు 3 ఇంచులు పెట్టేసుకొని క్రాస్గా షేప్ ఇచ్చేసి కట్ చేస్తానమాట. ఇంకా చూడండి, హైట్ కూడా ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట, ఎంతవరకు మనకు పొడవు అవసరం అనేది. అటు సైడు 3 ఇంచెస్, ఇటు సైడ్ వచ్చేసి 3.5 ఇంచులు వస్తుందన్నమాట కుట్టిన తర్వాత. ఇంక ఈ విధంగా క్రాస్ బెల్ట్లు అయితే కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకొని వేయచ్చండి. ఏంటంటే డబుల్ వేస్తే ఇంకా ఫిట్టింగ్ బాగుంటుంది. క్లాత్ ఎక్కడైతే అడ్జస్ట్ అవుతుందో అక్కడ క్లాత్ చూసి వేసేసుకోండి. లేదంటే ఏదైనా లైనింగ్ క్లాత్ అలాంటిది మన దగ్గర ముక్కలు ఉంటాయి, ఇక్కడ కొంచెం మ్యాచ్ అయ్యే చూసి వేసేసుకోవచ్చు. అంటే శారీలోంచి ఒక పీసు, లైనింగ్ ఒక పీసు, డబల్ లైనింగ్ అనమాట. 3 పీసులు రావాలి ఒక సైడ్ క్రాస్ బెల్ట్ అనేది. క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వేయండి. అలాగే ఇప్పుడైతే ఈ మిగిలిన క్లాత్ వచ్చేసి ఇక్కడ నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇది త్రీ బ్లౌజెస్ ఒకేసారి కట్ చేశారు కదా, హ్యాండ్స్ వరకు వచ్చేసరికి విడిగా కట్ చేస్తున్నాను అని అనుకోవచ్చు మీరు. ఇక్కడ వచ్చేసి ఆ రెండు హెచ్చు తగ్గులుగా ఉన్నాయన్నమాట బాగా. ఇంకా ఇది వచ్చేసి నాకు ఒక లైనింగ్ అనేది మీటర్కి ఎక్కువగా ఉంది, ఒక లైనింగ్ అనేది మీటర్కి తక్కువగా ఉంది. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఒక హ్యాండ్ కట్ చేసి మీకు చూపించి తర్వాత కట్ చేసుకోవచ్చులే లైనింగ్ అనేది సాఫ్ట్ చేసిన తర్వాత అనుకుని చూడండి. ఇది వచ్చేసి మనకి లోడింగ్ తిప్పుతాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మాత్రం కుట్ల కోసం వదిలేసుకొని సైజ్ బ్లౌజ్ హ్యాండ్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని చంకదింపు కూడా మార్కింగ్ వేసేయాలండి. చూడండి ఇక్కడ ఇక్కడైతే నేను హ్యాండ్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు అయిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఇలా హ్యాండ్ తీసేసుకొని ఈ విధంగా బ్లౌజ్ మీద నీట్గా సెట్ చేసేసుకొని చంకదింపు ఎక్కడికి ఉంది, టైట్ కుట్లు ఎక్కడికి ఉన్నాయని చెప్పేసి చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అయితే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాయిస్ ఇస్తున్నాను కానీ చాలా చీకటి పడ్డ తర్వాత ఇచ్చాను. ఎలా ఎలా వచ్చిందో ఏంటో మరి రేపు చూడాలి. ఇంకా తప్పదు, కొన్నిసార్లు వాయిస్ ఇవ్వడానికి కూడా టైం లేక వీడియోలు డిలీట్ చేయాల్సి వస్తుంది అనమాట. తీసి పెట్టుకున్నవి కొంచెం బిజీగా ఉంది. ఇంకా ఈ బిజినెస్ తగ్గుతూ ఉంటే మళ్ళీ పండగ సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. చూడండి, ఇక్కడ హ్యాండ్ కోసం అయితే ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని కట్ చేస్తున్నాను చూడండి. 4 ఫోల్డింగ్స్గా చూసేసుకొని చంకదింపు అనేది 3.5 ఇంచులకి ఇచ్చేసి షోల్డర్ దగ్గర 1.25 ఇంచు వదిలేసుకొని ఈ విధంగా
క్రాస్గా ఇలా షేప్ ఇచ్చేసుకోవాలన్నమాట. హ్యాండ్ షేప్ ఇచ్చేసుకొని హ్యాండ్ చంకదింపులో కలిపేసుకోవాలి. చూడండి, ఇంకా ఇక్కడ లోతు కూడా తీసేస్తున్నాను. లోతు అయితే ఈ షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చేసుకుంటాం కదా, అక్కడ నుంచి కిందకి ఈ టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో మాత్రమే లోతు తీయాలన్నమాట. దాన్ని దాటి తీసేస్తే మళ్ళీ ఫ్రంట్లో ముడతలు రావడం, పట్టేయడం అలా అలా జరుగుతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much అండి. చీకట్లో ఇచ్చిన వాయిస్ ఎలా వచ్చిందో ఏంటో ఈ యొక్క వీడియో ఇంతే ఇంకా.